హలో అండి, హాయ్, నమస్తే. బోటి క్లీనింగ్ కోసం ముందుగాల ఆ బోటినంతా ఒక కుక్కర్లో వేసి అందులో కొద్దిగా కల్లుప్పు వేసి అలాగే పసుపు వేసి వాటర్ పోసి ఆ బోటిని అనేది ఒక ఐదారు విజిల్ వచ్చేదాకా ఉడకబెట్టుకుంటే బోటి అనేది ఫ్రెష్గా క్లీన్ చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఆ దొబ్బ అంటారు, వాటిపైన ఆ తోలు తీయడానికి కూడా ఉడికితే బాగా వస్తుంది అన్నట్టు. ఇప్పుడు మూత అయితే పెట్టుకోవాలి.
క్లీనింగ్ అయితే ఇప్పుడు ఇదైతే ఉడకబెట్టాను. ఈ వాటర్ని అయితే తీసి పారేసుకుంటాను. ఈ వాటర్ అనేది మొత్తం పారేయాలి. ఇప్పుడు వీటిని ఏం చేయాలంటే, ఇదిగోండి ఇలా ఉన్నదంతా క్లీన్ చేసేయాలి.
ఇలా మొత్తం ఆ తోలు అనేది తీసేసుకోవాలి. తీసేసుకోవడం వల్ల ఏంటంటే ఇది పైన తోలు అనేది కూర వండితే అలానే కలిపి వండితే కూర అనేది వగరుగా ఉంటుంది. సో మొత్తం అంతా తీసేసి ఆ పేగులలో ఉన్నది కాస్త దాన్ని కూడా మొత్తం తీసేసి శుభ్రంగా కడిగి అయితే వాటిని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి.
ఇదిగోండి క్లీనింగ్ చేసుకోవడం అయితే అయిపోయింది. ఈ విధంగా బోటిని అనేదాన్ని క్లీనింగ్ చేసుకోవాలి. ఇదిగోండి వాటిపైన ఉన్న ఆ తెప్ప చూడండి ఎలా వచ్చిందో. ఇదైతే చాలా ఒగరుంటుంది, దీన్ని అయితే తీసేసేయాలి, పారేసేయాలి. ఇప్పుడు ఈ విధంగా క్లీన్ చేసుకున్నదాన్ని కూర వండుకోవచ్చు.